అందరికీ శుభోదయం. మరి ఇవాళ మాఘపురాణమందు 6వ అధ్యాయం మాఘమాస వ్రత మహత్యం యమలోక వృత్తాంతం తెలుసుకుందాం. మరి ఇంతకుముందు వృత్తాంతంలో సువృత్త ఆమె మిత్రురాండ్లు మరణించి వారి కొరకు మృగశృంగుడు తపస్సు కోసం వెళ్ళి ధర్మరాజుని ప్రసన్నం చేసుకున్నాడు. మరి ఇవాళ ఏం జరుగుతుందో చూద్దాం. వశిష్ఠ మహర్షి దిలీప మహారాజుకి కథ చెప్తున్నాడు. ఓ దిలీప మహారాజా, అంతటా ఆ కన్యకలు నలుగురు నిద్ర నుంచి లేచిన వారి వలె లేచి సంతోషంతో వారి చుట్టూ ఉన్న తల్లిదండ్రాదులతో తగిన మాటలను ఆడి తమ తమ వస్త్ర అలంకారములు తాల్చి ఎవరిళ్లకు వారు చేరిరి. మృగశృంగుడు యముడు ఇచ్చిన వరములకు సంతోషించి, ఓ యమధర్మరాజా, నాచే చెప్పబడిన స్తోత్రము శ్రద్ధతో విన్నవారికి చదివిన వారికి అపమృత్యువు కలుగక, భవసంబంధమగు దుఃఖములు కలుగక ఆరోగ్యవంతులుగా ఉండినట్లు వరంబు కోరెను. యమధర్మరాజు, నీవు కోరినట్లే అగుగాక, ఇందు కొంత రహస్యమున్నది. దేవుడు లేడని వాదించుచున్న వారికి, పాపబుద్ధి కల వారికి ఇది ఫలితమును ఇవ్వదు. ఎవరు మంగళవారంతో కూడిన కృష్ణ చతుర్దశి నాడు నన్ను గురించి తిలతర్పణము చేసి ఈ స్తోత్రమును పఠించుదురో వారు వారి కోరికలన్నింటినీ నెరవేర్చుకుని ఆరోగ్యవంతులగుదురు అని చెప్పెను. ఆ మృగశృంగుడు యముని వలన ఇష్టవరములను పొంది సంతోషించి తన ఆశ్రమమునకు వెళ్ళెను. ఎవరు ప్రతిదినము ఈ యమస్తోత్రమును జరుపుదురో అపమృత్యువును పొందరు. అంతటా ఆ కన్యకలు యమలోకము నుండి వచ్చిరి. కావున యమలోక వృత్తాంతమును తమ తల్లులకు బంధువులకు ఇట్లు చెప్ప మొదలెట్టిరి. తల్లిదండ్రులారా, బంధువులారా, మేము నరలోకమున 3 దినంబులు ఉంటిమి. యమలోకము భయము పుట్టించున్నది అయినను ఘోరముగా ఉండును. అది కడుపులో ఉండునట్టియు, పుట్టుచున్నట్టియు, పుట్టినట్టియు, వయసు కలిగినట్టియు అన్ని విధములైన ప్రాణులకును స్త్రీ పురుష నపుంసక భేదము లేక అనుభవించవలెను. ఆ యమలోకమందు యోగ్యులు, మధ్యస్థులు, అయోగ్యులు, తమవారు, ఇతరులు అను భేదము లేక అందరూ ఒకే విధముగా ఉందురు. యమబాధలను అనుభవించని ప్రాణులు భూలోకమునందు లేనేలేరు. చేసిన కర్మఫలమును అనుభవించుటకు సందేహము లేదు. భూలోకమందు మంచి కర్మలను చేయువారు మంచి మార్గములకుండా యమలోకమునకు పోవుదురు. ఏ పుణ్యాత్ములు మాఘమాస స్నాన వ్రతాదులను చేయుదురో వారు ఎల్లప్పుడూ అనగా లేచినప్పుడు, పరుండనప్పుడు, నడుచునప్పుడు, భుజించినప్పుడు హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, షోడశక నామం కలికల్మష నాశకం అని పఠించుచు శ్రీహరి గోవింద మాధవ అని స్మరణ చేయుచూ ఉందురో వారు సుఖమైన మార్గమున ఉత్తర దిక్కుగా వెళ్ళి యమపురి చేరుదురు. ఎవరు అరుణోదయమందు మాఘస్నానము చేసి ఉసిరికాయలను రేగుపండ్లను దానము చేయుదురో వారు సంతోషముతో క్షణకాలమున యమలోకమునకు పోదురు. మాఘమాసమందు అరటి పండ్లు మొదలగు పండ్లు దానము చేయుదురో వారు ఆ పండ్లనే భుజించుచు యమలోకము చేరుదురు.
మాఘస్నానము ప్రాతకాలమున చేసి నువ్వులు దానము చేయుదురో వారు సంతోషముతో చేరుదురు. ఎవరు మాఘమాసమున ప్రాతకాలము స్నానము చేసి ఉసిరిక పండ్లు, పావుకోళ్లు, చెప్పులు, గొడుగు, వస్త్రములు, పల్లకి, గుర్రము, పానుపు మంచము, పీట మొదలగునవి దానము చేయుదురో వారు శ్రమలేక ఆయా వాహనములను ఎక్కి సుఖముగా యమపట్టణము చేరుదురు. తోటలు వేయించిన వారు చెట్ల నీడగల మార్గమున యమపురి చేరుదురు. పుష్పములు, మంచి గంధము, అత్తరువు, అద్దము, పాలు, పెరుగు మొదలగునవి దానము చేయుదురో వారు విమానమెక్కి యమలోకము చేరుదురు. దేవాలయములు, మఠములు, సత్రములు కట్టించుచు పాడుబడినవి బాగు చేయించుచూ ఉండేవారును, దేవపూజ, అగ్నిపూజ, గురుపూజ, బ్రాహ్మణ పూజ, తల్లిదండ్రుల పూజ చేయువారును, పెద్దలను పండితులను గౌరవించువారును, మాఘమాసమందు దీపారాధన చేయువారును, గృహ కన్య గోదానములు చేయువారును తాము కోరిన మంచి మార్గములందు యమపురిని చేరుదురు. అన్నదానము, మంచినీళ్ల దానము, రోగులకు మందులిచ్చువారు, గురు శుశ్రూష చేయువారు, మాఘమాసమున బ్రాహ్మణ దంపతులకు తలంటి దంపతి పూజ చేయువారు గుర్రమునెక్కి సుఖముగా యమపురి చేరుదురు. బంగారు, వెండి, రత్నములు, తాంబూలము, పరిమళ వస్తువులు దానమిచ్చిన వారు పరిమళము గల మార్గమున యముని సభకు వచ్చెదరు. మాఘమాసమున పండ్లు దానము చేయువారు, అనేక నోములు నోచిన వారు ప్రకాశం గల విమానమునెక్కి యమసన్నిధికి చేరుదురు. ఈ విధముగా జీవులు తాము చేసిన పుణ్య పాప కర్మలను బట్టి యమపురికి మార్గములు ఉండును. అచ్చట అనేక చిత్రములైన విమానములు కలవు. జీవులు తాము చేసిన దాన ధర్మములను బట్టి ఆ విమానములు అందుదురు. ధర్మస్వరూపుడైన ధర్మరాజు విమానమందుండు కూర్చుండి వచ్చుచున్న పుణ్యాత్ములను సింహాసనమునందుండి లేచి తన భటులతో ఎదురుగా వెళ్ళి కుశల ప్రశ్నలు వేసి అర్ఘ్యపాద్యములనిచ్చి మర్యాద చేయును. అదియూగాక, ఓ పుణ్యాత్ములారా, మీరు మంచి మనస్సుతో పరులకు ఉపకారము చేసిన ధన్యులు. మీరు స్వర్గసుఖమునకు పుణ్యకార్యములు చేసినవారు. కాబట్టి ఈ విమానమెక్కి దేవతా స్త్రీలతో సకల భోగములు అనుభవించుటకు స్వర్గములకు వెళ్ళురు అని స్వర్గమునకు పంపివేయును. వారు యముని వద్ద అనుజ్ఞ తీసుకుని స్వర్గమునకు పోదురు. మాఘమాసమందు ప్రయాగనందు స్నానములు చేసిన వారు కాళ్లకు మెత్తగా ఉండు మార్గమున బ్రహ్మలోకమును చేరుదురు. మకరయుక్తమైన సూర్య జయంతిని గాని, మహాశివరాత్రి యందు గాని, కోటిఫలి క్షేత్రమందు గాని గౌతమీ నదిలో స్నానాదులు చేయువారు పుష్పకమునెక్కి సూర్యలోకమును చేరుదురు. ఎవరు కాశీ, గయా, శ్రీరంగము మొదలగు క్షేత్రములందు మాఘమాస వ్రతమును చేయుదురో వారు శివ విష్ణులోకములకు చేరుదురు. మాఘమాసమందు శ్రీ సూక్తము, పురుష సూక్తము, నమకము, చమకము, అగుణము, వేదాదులను పారాయణము చేయుదురో లేక తమ కొరకు ఇతరుల చేత చేయించుకుందురో వారు వారు కోరిన కోరికల ప్రకారము ఆయా లోకములకు విమానములను ఎక్కిపోవుదురు. ఓ తల్లిదండ్రులారా, కావేరి, గంగా, గోదావరి, కృష్ణ, నర్మదా మొదలగు పుణ్యక్షేత్రములందు మాఘమాస వ్రత స్నానాదులను చేయుదురో వారు పుణ్యాత్ములు. వారు సుఖముగా బ్రహ్మ, విష్ణు, శివ, సూర్య స్వర్గాది లోకములను పొందుదురు. ఈ విషయమై మీకు సంశయము పడనక్కరలేదు. మేము కండ్లారా చూసిన విషయమును మీకు చెప్పుచున్నాము. ముమ్మాటికి యథార్థములు. తక్కిన పుణ్యకార్యములు చేసిన పుణ్యాత్ములు విమానములనెక్కి యమలోకమునకు పోవుదురు.
ఇట్లు చేరిన పుణ్యాత్ములను యమధర్మరాజు నిండు కొలువున కూర్చుండి వారు వారు చేసిన పుణ్యకార్యములను బట్టి స్వర్గ సుఖములను పొందుటకు ఆయా స్వర్గాదులకు పంపివేయును. ఆ యమలోకమందు ధర్మరాజు సభలో అనేక వేల మంది పుణ్యాత్ములు కలరు. వారినందరినీ వారు చేసిన పుణ్యకర్మలను వివరించి చెప్పుటకు మాకు శక్తి చాలదు. ఓ తల్లిదండ్రులారా, మేము నలుగురము యమపట్టణమును ఉన్నంతకాలము ధర్మరాజు భార్య పుత్రి పుత్రకాదులతో విహరించు పుష్పవనములందు స్వేచ్ఛగా వారితో కూడా తిరుగుచు మాకు తెలియని సంగతులు వారి వలన తెలుసుకుంచు ఆ పుణ్యాత్ములను చూసి కృతార్థులమైతిమి. మాఘమాస వ్రత స్నానాదులు మేము చేయుట చేత మా కన్నులు సఫలముగా ఈ గొప్ప కార్యములను చూడగలిగితిమి అని చెప్పిరి. ఇది స్కాందపద్మ పురాణమునందు గల మాఘమాస మహత్యమందు యమలోక వృత్తాంతము 6వ అధ్యాయం సమాప్తం. మరి యమలోకమందు నరకలోక వృత్తాంతమును రేపటి అధ్యాయంలో చదువుకుందాం. ఓం శ్రీ అపీతకుచాంబ అరుణాచలేశ్వరాయే నమః. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.